హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులకు అందరికీ కూడా భారీ శుభవార్త అండి. అది ఏంటంటే వికలాంగులకు ఇంక నుంచి బ్యాంకు ఖాతాలో పెన్షను. అయితే వికలాంగులకి ఎవరికి ఇస్తారు, ఎంతమందికి ఇస్తారు, ఏ జిల్లా వాళ్ళకి ఇస్తారు, ఏ మండలం వాళ్ళకి బ్యాంకు ఖాతాలో వేస్తారు, అసలు ఏంటి దీని గురించి మనము పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులందరికీ కూడా మనకైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఇబ్బంది పడకుండా వారికి బ్యాంకు ఖాతాలు అయితే వేస్తామని అయితే చెప్పారు. అయితే ఎవరికి వేస్తారు అని చూసుకున్నట్లయితే ఎవరైతే దూరంగా చదువుకుంటున్నారో, హాస్టల్లో కావచ్చు, లేకుంటే మీ అడ్రస్ కావచ్చు, ఎక్కడైనా సరే చదువుకుంటూ దూరంగా ఉన్నా, చదువుకోకుండా కూడా కొంతమంది దూరంగా ఉండి వారి వారి అడ్రస్కి వచ్చి తీసుకుంటూ ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకి బ్యాంకు ఖాతాలో ఇంక నుంచి సో డిసెంబర్ నుంచి మీ డీటెయిల్స్ అన్నీ ఇస్తే డిసెంబర్ నుంచి కూడా మనకైతే బ్యాంకు ఖాతాలో అయితే డబ్బులు అయితే పడిపోతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. అలాగే చాలామంది ఒక అడ్రస్లో ఉండి మరొక అడ్రస్లోకి వెళ్ళి పెన్షన్ అనేది తీసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇబ్బంది పడతారని చెప్పి వాళ్ళకు కూడా మనకైతే ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త తెలిపింది. అది ఏంటంటే మీరు ఎక్కడున్నా కానీ పెన్షన్ అనేది తీసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి మీరు బదిలీ అనేది పెట్టుకోవాలి. ఈ బదిలీ అనేది ఎలా పెట్టుకోవాలి, ఈ బదిలీ అనేది ఎలా పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి అనేది చూసుకున్నట్లయితే మీరు ఏ సచివాలయంకి సంబంధించి పెన్షన్ అనేది తీసుకుంటున్నారో అక్కడ కాకుండా మీరు ప్రజెంట్ ఎక్కడైతే ఉన్నారో ఆ సచివాలయానికి వెళ్ళి, సో నేను ఆ సచివాలయంలో ఇంకొక సచివాలయంలో పెన్షన్ తీసుకుంటున్నాను, అక్కడికి నాకు బదిలీ పెట్టండి అని చెప్పేసి మీ పెన్షను సర్టిఫికేటు, మీ ఆధార్ కార్డు కనుక తీసుకెళ్తే వాళ్ళు బదిలీ పెడతారండి. అప్పుడు మీరు ఎక్కడైనా కూడా మీరు ఎక్కడైతే ప్రతి నెల వెళ్ళి తీసుకుంటున్నారో సో అక్కడి నుంచే తీసుకోవచ్చు అనమాట. మీరు మీరు ఎక్కడైతే ప్రతి నెల వెళ్ళి తీసుకుంటున్నారో అక్కడ కాకుండా మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి మీకు బదిలీ అనేది చేస్తారు. అలాగే ఇంకొక శుభవార్త ఏంటంటే మీకు పెన్షన్ అనేది ఒక నెల తీసుకోకపోయినా, రెండు నెలలు తీసుకోకపోయినా, మూడు నెలలు తీసుకోకపోయినా సరే మూడు నెలల పెన్షన్ అనేది ప్రభుత్వం ఎత్తేసుకోకుండా మొత్తం పెన్షన్ అనేది మీకు అందరికీ కూడా ఇచ్చేస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ అయితే ఇచ్చారండి. సో ఒక నెల తీసుకోకపోతే మేము ఎక్కడికైనా ఎల్లుంటారు, లేకుంటే హెల్త్ అనేది బాగలేకుండా ఉంటుంది. సో ఇలాంటి సందర్భంలో చాలామంది సఫర్ అయ్యే వాళ్ళు ఒక నెల తీసుకోకపోతే ఈ పెన్షన్ ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి బాధపడే వాళ్ళు, ఇంక నుంచి మీకు ఇలాంటి బాధే అవసరం లేదండి. మీరు మూడు నెలల వరకు తీసుకోకపోయినా సరే మీకు ఒకేసారి ఆ పెన్షన్ అనేది ఇస్తారు.
సో ఇదన్నమాట నేను చెప్పింది. మీకు అందరికీ కూడా అర్థమైంది కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.